నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఇదేంటో అనుకుంటున్నారా? వంకాయ తవ్వ ఫ్రై అండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ఎలా చేస్తానో చూసేయండి వచ్చి. వంకాయ తవ్వ ఫ్రై చేస్తున్నానండి. వంకాయ చూసారా నిగనిగలాడుతూ ఎంత బాగుందో. ఇది పావు కేజీకి ఎక్కువ ఉందండి, మూడు వందల గ్రాముల వరకు ఉంది. దీన్ని మసాలా రెడీ చేసుకుందాం. దానికోసం నేను ఒక రెండు స్పూన్ల ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటున్నా. రెండు స్పూన్లు అండి, పెద్ద స్పూనే, రెండు స్పూన్లు అంటే ధనియా పౌడరు. నేను మొత్తం ముందే మెజర్ చేసి పెట్టేసుకున్నా. ఒక స్పూన్ వచ్చి జీరా పౌడరు, ఒక హాఫ్ స్పూన్ వచ్చి గరం మసాలా, ఒక స్పూన్ వచ్చి కారము. కారము ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. పసుపు, ఉప్పు నేను ఒక స్పూన్ యాడ్ చేసుకుంటున్నా, మీరు చూసి యాడ్ చేసుకోండి. టేస్ట్ చూసి మళ్ళీ తర్వాత ఉప్పు కలుపుకోవచ్చు. వీటన్నిటిని మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఇంగువ కూడా వేస్తానండి, ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటది. కొంచెం ఇంగువ. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్న కారం తక్కువ ఉంటది, కలర్ బాగా వస్తది అనమాట. నేను మామూలు ఇంట్లో వాడే కారపొడే వాడుకున్నా. ఇది మొత్తం బాగా మిక్స్ అవ్వాలి. ఈ పౌడర్స్ అన్ని బాగా మిక్స్ అయిపోయినాయి. ఇప్పుడు మనం వంకాయ కట్ చేసుకుందాం. వంకాయ కటింగ్ కూడా దీంట్లో చాలా స్పెషల్ గా ఉంటదండి, చూపిస్తా మీకు. వంకాయని ముందుగా ఇట్లా ఒక పావుంతు తీస్తా అండి నేను. దీంట్లో మూడు భాగాలు చేస్తా, చూసారా ఇలాగా. ఇంకొక భాగం చేస్తా దీంట్లో. చాలా రేర్గా దొరుకుతాయండి వంకాయలు. దొరికినప్పుడు మాత్రం ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది. మూడు భాగాలు కట్ చేసుకున్నా. ఇప్పుడు దీన్ని మనం ఇట్లా లోపల ఘాట్లు పెట్టుకోవాలి. మనకి ఉప్పు కారం చక్కగా ఇందులో పట్టాలన్నమాట. చక్కగా ఇలా క్యూబ్స్ లా ఘాట్లు పెట్టుకోండి, కింద వరకు పెట్టొద్దు. చూసారా, కింద ఏమీ పెట్టలేదు నేను, మధ్యలో వరకే కట్ చేయండి. ఇట్లా క్యూబ్స్ లాగా రావాలన్నమాట. ఇలా ఇది కూడా ఇలాగా అన్ని ఈ మూడు ముక్కలకు కూడా చక్కగా ఇలా పెట్టేసుకోండి, ఘాట్లు పెట్టేసేయండి. ఉప్పు కారం చక్కగా లోపల పడుతుంది అనమాట. ఇలా.
చూసారా, ఇలా పుచ్చులు అయితే ఏం లేవు, నీట్గా ఉంది వంకాయ. ఇప్పుడు దీంట్లో నేను ఆ మసాలా పౌడర్ స్టఫ్ చేస్తా. ఇప్పుడు ఒకసారి ఈ పౌడర్లో మీకు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకోండి. ఉప్పు కొంచెం తగ్గిందండి, వేసేసుకుంటున్నా. వేసి మళ్ళీ దీన్ని బాగా కలిపేస్తా. ఉప్పు బాగా కలిసిపోయింది పౌడర్లో. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు తీసుకొని చక్కగా ఒక స్పూన్ అంతా వేసేసుకోండి. మీరు ఈ ఘాట్లో చక్కగా నింపేసేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అయితే. ఉట్టిదే తినేసేయొచ్చు అన్నట్టు ఉంటది అనమాట, అంత బాగుంటది. చక్కగా ఇలా పౌడర్ అంతా దీనికి రాసేయండి. ఇటువైపు తిప్పి కూడా దీనికి కూడా చక్కగా ఈ పౌడర్ పట్టించేసేయండి వంకాయకి. చూసారా, ఇలాగా ఇలా మొత్తము ఈ ఘాట్లలోకి ఈ పౌడర్ అంతా వెళ్ళాలన్నమాట. అప్పుడు మనకి టేస్టీగా ఉంటది వంకాయ కూడా. ఇలా అన్ని స్టఫ్ చేసి పక్కన పెట్టేసుకుంటా. చూసారా, ఇలా అన్నారనుకోండి మీరు, చక్కగా దిగుతుంది మసాలా పౌడర్ అంతా. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇలా మొత్తము నింపేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ పౌడర్ ఉంది కదా, మనం దీన్ని కూడా యూస్ చేసుకుంటాము తర్వాత. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసా, స్టవ్ ముట్టించేసా. ప్యాన్ వేడైపోయింది, ఆయిల్ వేస్తా. ఆయిల్ కూడా మీకు ఎక్కువేం పట్టదు. టేస్ట్ అయితే అల్టిమేట్ అండి. ఆయిల్ కూడా వేడైపోయింది. సిమ్లో పెట్టే చేసుకోండి, లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఇప్పుడు మనం ముందుగా స్టఫ్ చేసుకున్న వంకాయలు వేసేసుకుందాం. చూసారా, ఇలా మూడే మూడు పట్టింది దీంట్లో. మూత పెట్టొద్దండి దీనికి, మూత పెట్టకుండానే చేసుకోవాలి. పెన్నం మీద ఉన్న ఆయిల్ ఒక బ్రష్తో చక్కగా పైన కూడా అప్లై చేయండి. ఆయిల్ చక్కగా పైన కూడా వేయడం వల్ల చక్కగా ఉడుకుతుంది. ఒక పక్క చక్కగా వేగిపోయింది. ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. స్లోగా తిప్పుకోండి. చూసారా, చక్కగా మగ్గింది. మీకు మసాలా కూడా ఏం బయటికి రాదండి, అందులో స్టఫ్ అయిపోయింది కదా, చక్కగా అందులోనే ఉడికిపోద్ది. తొందరగా మగ్గిపోతాయి కూడా. లోపల కుక్ అవ్వదేమో అనుకోకండి, బాగా కుక్ అవుతాయి.
చక్కగా ఉడికిపోయింది. ఆ వెనక పక్క కూడా కొంచెం మగ్గితే మనకి రెడీ అయిపోయినట్టే కర్రీ వంకాయ తవా ఫ్రై. వంకాయలు అటుపక్క కూడా చక్కగా వేగిపోయినాయి. సరే తిరగేసేద్దాం. చూసారా మెత్తగా కూడా ఉడికిపోయిందండి. మనం వేసిన మసాలా కూడా బయటికి రాలేదు చూసారా. ఇప్పుడు కొంచెం మసాలా మిగిలింది కదా మనకి, దాన్ని కూడా పైన చల్లేసుకుందాం. అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. ఒక్క పీస్తో అన్నం అంతా తినేసేయచ్చండి. చక్కగా ముగ్గురు తినేసేయచ్చు ఇది ఈ కూర. టేస్టీ టేస్టీ వంకాయ తవా ఫ్రై రెడీ అయిపోయింది. ఇలాంటి వంకాయలు కనిపిస్తే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. చక్కగా వేడి వేడి అన్నం వండేసుకొని ఇలా వంకాయ చేసేసుకొని తినేసేయండి. ఒక్క పీస్ ఒక్కళ్ళు తినేసేయచ్చండి. మనకి ఆ పౌడర్ కూడా వేసాం కదా, అది కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.